మళ్ళీ అడ్డం తిరిగింది. గత రెండు రోజులుగా మన జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి రాజధాని విషయంలో పూర్తిగా, అంటే ముఖ్యమంత్రి ఎక్కడుంటే అక్కడే రాజధాని అని చెప్పి, అమరావతి కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఉందని చెప్పి, డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతాయని, మునిగిపోతుందని చెప్పి, ఈ విధంగా లేనిపోని ప్రచారాలు చేసి శరవేగంగా యుద్ధ ప్రాతిపదిక పైన జరుగుతూ ఉండేటువంటి అమరావతి నిర్మాణ పనులన్నీ కూడా ఆపేయాలని చెప్పి కుట్ర జరుగుతూ ఉంది. అసలు అమరా రాజధాని అనే పదమే రాజ్యాంగంలో లేదంటారు. చాలా విచిత్రంగా ఉంది. తలకాయ లేకుండా మనిషి ఎట్లా ఉంటాడో అదేవిధంగా రాజధాని లేకుండా రాష్ట్రము దేశం ఉండాలి. ఎంత విచిత్రమైనటువంటి పని ఇది. మూడు రాజధానులు అని చెప్పినాము. అంతకుముందు అసెంబ్లీలో అమరావతి రాజధాని ఒప్పుకున్నాం. ముప్పై వేల ఎకరాల స్థలం కావాలని చెప్పినాము. తిరిగి రివర్స్ అయిపోయి అక్కడ రాజధాని పనికిరాదని చెప్పి చెప్తాము. తర్వాత ముఖ్యమంత్రి ఎక్కడ ఉంటే అక్కడే రాజధాని. ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ కొన్ని నెలలు జైల్లో ఉన్నాడు. అంటే ఆయన కొన్ని నెలలు జైల్లో ఉంటే కొన్ని నెలలు కూడా రాజధాని జై జైలేనా? అంటే ముఖ్యమంత్రి జైల్లో ఉన్నాడు కాబట్టి కేజ్రీవాల్ రాజధాని కూడా జైల్లో ఉంటుందా? జైల్లోనే మంత్రివర్గ సమావేశాలు జరుగుతాయా? జైల్లోనే సమీక్షలు జరుగుతాయా? జైల్లోనే నిర్ణయాలు జరుగుతాయా? కేజ్రీవాల్ జైల్లో ఉండేటప్పుడు ఫైల్ అక్కడే లోపల పంపిస్తారా? జైలు అధికారులు ఫైల్ పంపిస్తారా లోపలికి? అక్కడ సంతకాలు చేయొచ్చా? కేజ్రీవాల్ గారు కావచ్చు, లేకపోతే ఇంతకుముందు సోరెన్ ముఖ్యమంత్రి కావచ్చు, రేపు భవిష్యత్తులో ముఖ్యమంత్రులు జైల్లో పడితే వాళ్ళకి కూడా వాళ్ళ ఫైళ్ళు జైల్లోకి పోతాయి, మంత్రివర్గ సమావేశాలు జైల్లోనే జరుగుతాయి. ఇంత విచిత్రమైనటువంటి వాళ్ళు. రాజధాని అంటే ఎన్ని రకాల కార్యకలాపాలు ఉంటాయి, ఎన్ని శాఖలు ఉంటాయి, ఎంతమంది ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు, తర్వాత ఆ శాఖ సంబంధించినటువంటి కమిషనర్లు, డైరెక్టర్లు, వాళ్ళందరూ కూడా ముఖ్యమంత్రి ఎక్కడుంటే అక్కడ పోవాలి, పులివెందుల ఉంటే పులివెందుల పోవాలి, బెంగళూరు ఉంటే బెంగళూరుకు పోవాలి, లేదంటే ఇడుపులపాయలు ఉంటే ఇడుపులపాయ పోవాలి. అదే ఆయన చెప్పేటువంటి సిద్ధాంతం. అసలు కృష్ణానది ఒడ్డున ఉంది, కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఉంది కాబట్టి ఇది రాజధాని పనికిరాదంటారు. కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఉన్న కాదు, ఈ ప్రపంచంలో గొప్ప గొప్ప దేశాలు అంటే నాలుగు కోట్లు, మూడు కోట్లు, ఐదు కోట్లు జనాభా ఉండేటువంటి రాజధానులు ఇంగ్లాండ్లో కానీ, లేకపోతే ఫ్రాన్స్లో కానీ, అమెరికాలో కానీ, చైనాలో కానీ అన్ని దేశ రాజధానులు కూడా నదీ ఒడ్డున ఉంటాయి. అంటే రాజధానిలో కొన్ని కోట్ల జనాభా ఉంటారు, వాళ్ళకి నీళ్లు కావాలి కదా తాగేదానికి, కార్యాలయాలకు నీళ్లు కావాలి కదా, అక్కడ పరిశ్రమలు, మిగతా కార్యకలాపాలు, పరిపాలనకు సంబంధించినటువంటి కార్యకలాపాలు, లేకపోతే ఈ స్టేడియంలకు, ఆటలకు, పార్కులకు అన్నిటికీ ఎన్ని టీఎంసీ నీళ్ళు కావాలి? మరి నది పక్కన ఉండకపోతే ఈ నీళ్ళు ఎట్లా వస్తాయి? ఇవన్నీ పిచ్చి పిచ్చి ఆలోచనలు. ఆయన మూడు రాజధానులు చెప్పినాడు. విశాఖ పరిపాలన రాజధాని, విజయవాడ, అమరావతిలో ఉన్నాయి, విజయవాడలో శాసన రాజధాని అంటే అసెంబ్లీ కౌన్సిల్ ఉంటాయి, కర్నూలులో న్యాయ రాజధాని, కోర్టులు ఉంటాయి. అంటే వికేంద్రీకరణ. మేము ఒకటి అడుగుతున్నాం, నువ్వు వికేంద్రీకరణ అని చెప్పినావు, నీ వికేంద్రీకరణ యొక్క ఆలోచనను, నీ నిర్ణయాన్ని ప్రజలు ఒప్పుకుంటే విశాఖపట్నంలో రాజధాని అంటే మరి అక్కడ ఎందుకు మొత్తం పూర్తిగా పడిపోయినావు? విజయవాడలో రాజధాని అంటే ఎందుకు గుంటూరు, కృష్ణా జిల్లాలో జిల్లాలో పూర్తిగా మీ పార్టీ గత శాసనసభ పార్లమెంట్ ఎన్నికల్లో తుడిచిపెట్టుకుని పోయింది? రాయలసీమలో నీ పార్టీ బలంగా ఉందని చెప్పుకుంటూ ఉంటాం. అదే రాయలసీమలో కర్నూలుతో సహా నీ పార్టీ జిల్లాకు ఒకటి ఆరు సీట్లు గెలిచేదానికి కష్టం లేదు. అంటే నీ మూడు రాజధానుల యొక్క సిద్ధాంతాన్ని, వికేంద్రీకరణ అనేటువంటి ఒక వితండవాదాన్ని గెలి గెలిపించలేదు, ఓడించినారంటే దాని గురించి ఇంకా ఇప్పుడు ఈరోజు ఇంకా మూడు రాజధానులు అనేటువంటి ధోరణిలో పరోక్షంగా మాట్లాడుతున్నామంటే దీనికి ఎవరేం చేయలేదు.
ఇంతకుముందు కూడా ప్రజావేదికను కూల్చేస్తాం. ఆ కూల్చివేత అనేది ఇప్పటికీ వివిధ రూపాల్లో కొనసాగుతూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా కూడా ఆత్మపరిశీలన చేసుకుని పశ్చాత్తాపడి క్షమాపణ చెప్పి, అమరావతి రాజధాని అంటే ప్రజలు క్షమించి ఎంతో ఎంతో డిపాజిట్లు వచ్చేటట్టు చేస్తారని కానీ, లేకపోతే నీకు నీ పార్టీకి పుట్టగతులుండవు, భవిష్యత్తులో. ఈ రాష్ట్రాన్ని నువ్వు ఇంతవరకు విధ్వంసం చేసి చాలక పునర్నిర్మాణం చేస్తా అంటే, ఆ పునర్నిర్మాణం చేసినటువంటి రాజధాని కానీ రాష్ట్రాన్ని కానీ తిరిగి అధికారంలోకి వచ్చి దాన్ని ప్రజావేదిక మాదిరి కూల్చాలంటే ప్రజలు ఒప్పుకోరు, బుద్ధి చెప్తారని తెలియజేస్తున్నాను. అంతే.